महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో కింద హైప్ అని వస్తుంది, దాన్ని కూడా హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే ఇంకా పిల్లలకైతే వంట చేస్తున్నాను. ఇంకా ఆశపాపకి అయితే న్యూట్రిషన్ మంత్ నడుస్తుంది కదా, ఇంకా దానికోసం అయితే ఇంకా ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈరోజు దానికి లంచ్లోకి చికెన్ పెట్టమన్నారు, అలాగే చపాతీ, ఇంకా స్నాక్స్కి ఏమో బాయిల్డ్ ఎగ్ పెట్టమన్నారు. ఇంకా కన్నయ్య కూడా తింటాడని చెప్పేసి ఇంక ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ అయితే లేవగానే పెట్టాను. ఇంకా చికెన్ కర్రీ అవుతుంది. ఇంకా చపాతీలు కూడా పిండి అయితే కలిపి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ బాదం కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కన్నయ్యకి ఇస్తే వాడు కూడా తింటాడని చెప్పేసి వాళ్ళిద్దరికైతే ఒక 5 5 అయితే ఒలిచిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే లేవాలంటే పిచ్చి చలిస్తుంది అనమాట. ఈ చలికాలం పొద్దు పొద్దున్నే లేవాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి, నిద్రేమో సరిపోవట్లేదు. ఇంకా మళ్ళీ చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే పిల్లలకి బాక్సులు అందామని చెప్పేసి ఇంకా మార్నింగే లేవాల్సి వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఒక వీడియో తీసుకోవాలంటే ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే లేవాలన్నమాట. 1 అవర్లో చేసే పని ఇంకా మనకి 1.5 అవర్ 2 అవర్స్ అయితే పడుతుందన్నమాట. సో ఎంత తీసిన వీడియోకి లైక్స్ అలాగే వ్యూస్ రాకపోతే చాలా బాధేస్తుంది. కాకపోతే నాకు యూట్యూబ్ అలవాటు కావడంతో నేనైతే వీడియోలు పెట్టలేకుండా ఉండలేకపోతున్నాను అనమాట. ఏదో ఒక వీడియో పెట్టాలి, ఎప్పటికైనా వ్యూస్ వస్తాయనే హోప్తో నేనైతే ఇంకా వీడియోస్ అయితే తీసి పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. సో ఇంకా అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ చపాతీ పిండి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కన్నయ్య కూడా రెడీ అయిపోయి వాడికి కూడా చపాతీలు చేసిస్తే వాడైతే తిన్నాడనమాట. ఇంకా తినేసి ఇంకా వాడు బస్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. వానికైతే ఫస్టే పెట్టేస్తాను. ఆశపాపకి కన్నయ్య వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది కాబట్టి ఇంకా దానికైతే సర్దేస్తానమాట. ఇంక ఈలోపు ఫస్ట్ అయితే కన్నయ్యకు పెట్టేసిన తర్వాత ఇంకా వాడు వెళ్ళిపోయాక ఇంకా ఆశ పాపకు పెడతాను. ఇంకా అన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. లంచ్ బాక్సులు పెట్టడం, అలాగే ఇంకా స్నాక్స్ అవన్నీ వాటర్ బాటిల్ నింపడం, ఇంకా ఆశ పాపని లేపి ఇంకా తననైతే బ్రష్ చేసుకోమని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంకా తను బ్రష్ కన్నయ్య వెళ్ళేలోపు తను బ్రష్ వేసుకుంటుంది. ఇంకా తననైతే స్నానం చేపించి రెడీ చేస్తాను. కన్నయ్య వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడ కన్నయ్యకి అయితే బాక్సులు పెడుతున్నాను అనమాట. వాడికి కూడా ఈరోజు చపాతీలే పెట్టమన్నాడు, రైస్ వద్దు అన్నాడు. అందుకోసం ఇంకా వాడికి కూడా చపాతీలే చేసి ఇంకా పెట్టేశాను. ఇంకా బాక్సులు అయితే పెడుతున్నాను, కన్నయ్య కోసం బాక్స్ అయితే పెడుతున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగే ఫస్ట్ టైం అనమాట ఇలా చికెన్ కర్రీ వండడం. నాన్ వెజ్ అయితే ఎప్పుడు కూడా నేను స్కూల్కి పంపలేదు, అంటే ఇంకా నార్మల్గా ఇంత మార్నింగ్ అయితే ఏం కదా మనమైతే ఇంకా. సో అందుకే ఈరోజు అయితే ఇంకా ఆశ పాప వల్ల ఇంత మార్నింగే చికెన్ వండాల్సి వచ్చింది. ఇంకా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా బావ అయితే ఆశపాపను దించి వచ్చేటప్పుడే, సారీ దించి వచ్చేటప్పుడు కాదు, ఇంకా కన్నయ్యని ఎక్కించి వచ్చిన తర్వాత కూరగాయలు అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా కూరగాయలు ఇంట్లో ఏం లేవు, అందుకోసమే ఇంకా టమాటా ఇంకా కొత్తిమీర అవి తీసుకొచ్చాడు, ఆలుగడ్డలు కూడా తీసుకొచ్చాడనమాట. ఇంక ఇక్కడ ఆశపాపకి ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉంటే ఇంకా అదైతే చేస్తున్నాడు. ఇంక ఇక్కడ ఆశపాప కోసం అయితే చపాతీలు చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ పిండితోటైతే ఇంకా ఊతప్పం చేస్తున్నాను అనమాట. తను ఫ్రెష్ అప్ అయ్యేలోపు అంటే ఫ్రెష్ అప్ చేయించి నేనైతే డ్రెస్ వేసుకోమని ఇచ్చేస్తానమాట. ఇంకా తను వేసుకునే లోపు నేను ఇలా టిఫిన్ అలాగే లంచ్లోకి ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్కన టీ కూడా పెట్టేశాను. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఇలా హడావిడిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ అయితే రైస్ పెడితే పెద్ద పని ఉండదు, కానీ ఇంకా చపాతీలు అంటే ఇంకా కొంచెం ఎక్కువ పని ఉంటుంది. ఎందుకంటే చపాతీలు చేయడం కొంచెం లేట్ అవుతుంది కదా. రైస్ అయితేనేమో రైస్ కర్రీ అలాగే టిఫిన్ చేయొచ్చు. ఇంక ఈరోజు అయితే ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అలాగే బాదములు చేయడం, అలాగే స్నాక్స్ కోసం ఇంకా కన్నయ్యకైతే బనానా పెట్టాను స్నాక్స్కి. ఇంకా బాదం అయితే ఇక్కడ తిన్నాడనమాట. వాడు ఎగ్ పెట్టేస్తే స్కూల్కి తిన్నాడనమాట. అందుకే ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాతనే వానికైతే ఎగ్ ఇస్తాను. ఇంకా వాడు స్కూల్లో తినడు, పడేస్తాడు కాబట్టి ఇంకా వచ్చాకే ఇస్తానమాట. ఇంకా ఆశపాప అయితే ఇలాగ బ్రేక్ఫాస్ట్కి వాళ్ళకి స్నాక్స్ పీరియడ్లో తినడానికని బాయిల్డ్ ఎగ్ పెట్టమన్నారు. ఇంకా దానికైతే బాయిల్డ్ ఎగ్ అలాగే చపాతి, ఇంక ఇప్పుడు తినడానికి ఇడ్లీ బ్యాటర్ తోటి ఊతప్పం చేశాను. ఇవన్నీ చేయడం ఉంటుందన్నమాట మార్నింగ్ మార్నింగే. ఇంకా హడావిడిగా చేసుకుంటూ ఉండిపోయాను. ఇంక ఇక్కడ బోల్ అయితే ఫుల్గా అయ్యాయి, ఇంకా అయిపోయాక చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ టీ అయిందనమాట. ఇంకా బావకు నాకైతే టీ తీసుకొని వెళ్తున్నాను. కొంచెం టీ తాగితే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేనైతే మార్నింగ్ కొంచెం టైం ఉంటే ఆశపాప వెళ్ళక ముందే తాగుతాను, లేదంటే ఇంకా ఆశపాప వెళ్ళిన తర్వాత కొంచెం ప్రశాంతంగా తాగుతాను అనమాట. మ్యాక్సిమం మార్నింగే తాగుతాను. ఇంకా రెడీ చేసుకుంటూ ఇలా పెట్టుకొని తాగేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ పని అయిపోయిన తర్వాత ఒకసారి తాగుతాను. నాకు టీ అంటే అంత పిచ్చి అనమాట. ఇంకా కొంచెం ఎక్కువనే తాగుతాను, డైలీ 2-3 టైమ్స్ అయితే తాగుతాను. ఇంకా ఆశపాపకి ఏమేమి పెట్టాననేది చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ ఇప్పుడు తినడానికి ఏమో ఊతప్పం చేశాను. ఇంకా బాక్స్లోకి అయితే లంచ్లోకి చపాతి ఇంకా టమాటా కర్రీ వండాను అనమాట. అదైతే ఊతప్పంతో తినేస్తానన్నది. ఇంక ఇక్కడ బాయిల్డ్ ఎగ్ ఇప్పుడు తినడానికి అలాగే ఇంకా ఎగ్ పెట్టాను. సో ఇంకా ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను టీ కూడా తాగేసాను. ఇంక ఇక్కడ ఆశపాప అయితే టిఫిన్ పెట్టేసి ఇంకా ఆశపాపకైతే జుట్టు వేస్తున్నాను అనమాట. ఇంకా తనైతే తినేలోపు నేను జుట్టు కూడా వేయడం కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే చేసుకుంటాను. ఇంకా సో ఫైనల్లీ ఇంకా ఆశపాపకు జుట్టు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తమ్ముడు వచ్చాడనమాట. వాడైతే ఏదో మొబైల్ చూసుకుంటూ వాడు కూర్చున్నాడు. ఇంక ఇక్కడ ఇంకా బావ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ కూడా నేనైతే స్కూటీ దగ్గర ఇచ్చేసి ఇంకా వచ్చేస్తానమాట. వచ్చిన తర్వాత ఇంకా నా పనులు అయితే ఫుల్గా ఉన్నాయి. ఓన్లీ లంచ్ వరకే అయిపోయింది. టిఫిన్లు, టీలు, లంచ్లు అయిపోయాయి వాళ్ళే. ఇంకా నాకైతే ఫుల్ పని ఉందన్నమాట. ఇదంతా కూడా ఇల్లంతా సర్దుకోవాలి, బోళ్ళు క్లీన్ చేసుకోవాలి, ఇల్లు ఊడవడం, తుడవడం, పూజ చేసుకోవడం, బట్టలు వేయడం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ సంపు వాటర్ వస్తుందన్నమాట. ఇంకా రీసెంట్గానే తీసుకొచ్చారు మోటార్ అయితే. ఇదంతా కూడా క్లీన్ చేసి ఇందులో అయితే వాటర్ పట్టేస్తున్నాము. సో ఇంక ఇక్కడ నా కిచెన్ చూడండి ఎలా ఉందో, ఘోరంగా ఉంది నా కిచెన్ పరిస్థితి అయితే. సో వాటిని కూడా సర్దేసుకోవాలి. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే బౌల్ అన్నీ కూడా సింక్లో వేస్తున్నాను. బౌల్ అన్నీ సింక్లో వేసి ప్లాట్ఫామ్ అంతా కూడా సర్దేసిన తర్వాత ఇంకా మిగతా పని అయితే చేసుకుంటానన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడంతా కూడా మెస్సీ మెస్సీ ఉంది కదా, అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఫైనల్గా అంతా కూడా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. చూసారా బోళ్ళు ఎన్ని ఉన్నాయో అవన్నీ బోళ్ళన్నీ కూడా తోమాలన్నమాట. ఇవన్నీ కూడా సర్దాలి, ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పేసి బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా లిక్విడ్ వేసేసి ఆన్ చేస్తే నేను ఇంట్లో పని అయ్యేలోపు ఇంకా బట్టలు అయితే అయిపోతాయి అన్నమాట. అందుకోసమే ఇంకా ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేస్తే ఇంకా మిగతా పనులు చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా ఇల్లంతా కూడా సర్దానమాట. ఇంకా సోఫా కవర్స్ అవన్నీ కూడా దులిపి వేసి ఇంకా దివాన్ కట్టు అవన్నీ కూడా దులిపి ఇంకా నీట్గా సర్దేసుకొని ఇంకా ఇక్కడైతే ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత తుడవడం, ఇంకా తర్వాత బౌల్ క్లీన్ చేయాలి. బౌల్ క్లీన్ చేసే వరకు అయితే ఎలాగూ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా అవన్నీ కూడా ఎండేసి రావాలన్నమాట. ఇలా ఫుల్ పని ఉంటుంది. నా పని అంతా అయిపోయేసరికి 12:30, 1 అలా అవుతుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా 1:30, 2 కూడా అవుతుందన్నమాట ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా మధ్య మధ్యలో స్టిచ్చింగ్ ఏమైనా వస్తే నేను పని అయిపోయిన తర్వాత ఇంకా వర్క్స్ వేయడం, స్టిచ్చింగ్ చేయడం అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు ఊడ్చి తూడ్చేసి వచ్చేసాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే బోళ్ళు తోముతున్నాను ఇప్పుడు. ఇంకా బోళ్ళు తోమిన తర్వాత గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. సూపర్గా ఉంది పని అయితే, ఫుల్గా ఉంది. ఇవన్నీ క్లీన్ చేసాడైతే కొంచెం స్పీడ్లో పెట్టేస్తాను చూడండి. నాకు ఈ బోళ్ళన్నీ కూడా క్లీన్ చేసి ఇదంతా ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకునేసరికి అయితే 1.5 అవర్ అయితే పట్టిందనమాట. అన్ని బోళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఈ చలికి అసలు నీళ్ళు ముట్టుకోవాలంటేనే ఏడుపు వస్తుంది, కానీ తప్పదు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే అయితే వాటర్ ఏమన్నా పనులు చేయాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే వంట చేసి వాళ్ళందరినీ పంపిన తర్వాత ప్రశాంతంగా నేనైతే బోళ్ళు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ కూడా తోమట్లేదు అనమాట, ఎందుకో అసలు వాటర్ ముట్టుకోబుద్ధి కావట్లేదు. ఇంకా అందుకోసమే నైట్ అయితే ఏం క్లీన్ చేయట్లేదు. అందుకోసమే ఇంకా నైట్ ఇవి అలాగే మార్నింగ్ ఇవి అన్నీ కలిస్తే ఇన్ని బోళ్ళు ఉంటాయన్నమాట. మార్నింగ్ అయితే డైలీ కూడా ఇన్ని ఉంటాయి. సో ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కలుస్తాను. సో బోళ్ళన్నీ క్లీన్ చేసి ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా చూసారా ఎన్ని బోళ్ళు ఉన్నాయో, ఇవన్నీ కూడా ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా అన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దుకోవాలి. ఇంకా బట్టలు కూడా అయిపోయాయి, పైన అన్నీ కూడా ఎండేసాను అనమాట. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో అవన్నీ కూడా ఎండేసి ఇంక ఇప్పుడైతే తింటున్నాను. సో ఇంకా టైం వచ్చేసి ఎంత అవుతుందో చూపిస్తాను చూడండి. ఇవన్నీ పనులు అయిపోయి ఇంకా స్నానం చేసి ఇంకా పూజ చేసుకొని తినేసరికి అయితే టైం అయితే 1:45 2 అవుతుంది. చూపిస్తాను చూడండి. చూసారా 2:15 అవుతుంది. సో వీడియో అయితే ఇదండి, నచ్చితే లైక్ చేయండి.